Hello all, welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి మా Vicky Babu night birthday celebrations vlog అనమాట. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మేము కేక్ టాపింగ్స్ ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ ఉంటే అవి షాపింగ్ చేయడానికి వచ్చాము. అండ్ అలాగే కొన్ని కప్ కేక్స్ తీసుకున్నాం డైలీ ఇంట్లో తినడానికి, విక్కీకి అండ్ అలాగే స్కూల్కి పెట్టడానికి అని చెప్పేసి. మేము ప్రతిసారి టేక్ అండ్ గో కర్మన్ ఘాట్ దగ్గర ఉన్న సిగ్నల్ దగ్గర ఉన్న టేక్ అండ్ గోలోనే ఎప్పుడు షాప్ చేస్తామన్నమాట. కేక్ అయినా కేక్ ప్రొడక్ట్స్ అయినా ఏవైనా సరే అక్కడ చాలా నచ్చుతాయి మాకు. And we're going back to house. And ఇక్కడ వచ్చేసి నీలోఫర్ నుంచి మాకు కేక్ వచ్చేసింది. మంచిగా విక్కీ బేబీ బాస్ అని చెప్పేసి రాపించుకొని తీసుకొచ్చారనమాట. సో ఇది Vicky night cake cutting vlog కదా, అందుకే ఇది నైట్ కేక్. రేపు మార్నింగ్ కేక్ వచ్చేసి ఇంకా పెద్దగా వేరేది ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి baby boss Vicky boy. And ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. ట్వెల్వ్ ఓ క్లాక్ అవ్వగానే మేము ఇంకా ప్రతిసారి మ్యాండేటరీగా అందరి బర్త్డేస్కి కట్ చేస్తాం కాబట్టి విక్కీ బాబు కూడా సూపర్ ఎగ్జైటెడ్గా వాడు పడుకోలేదు. డెకరేషన్ మేము యాక్చువల్లీ ఆల్రెడీ మాకు వన్ సైడ్ ఉంది, మేము అది మర్చిపోయి ఇటు కూర్చోబెట్టి విక్కీని చేసేసామన్నమాట. సో అందుకోసం let it be అని చెప్పేసి రాగా క్లిప్స్ ఉండాలి అని చెప్పి వెనకాల టీవీ ఫ్రేమ్లో హ్యాపీ బర్త్డే అని పెట్టి మేము ఇవి చేసాము. అండ్ ఇక్కడ నాదొకటి ఫ్లాప్ అయిపోయింది. మీకు ఇక్కడ కేక్ మీద అంబ్రెల్లా లాగా కనిపిస్తుంది. ఇప్పుడు మా అన్నయ్య లైటింగ్ చేస్తున్నాడు కదా, నేను అది ఏమనుకొని తీసుకున్నాను అంటే అది లైట్ చేస్తే అంబ్రెల్లా లాగా ఓపెన్ అవుతుంది అని అనుకున్నా, బట్ అది అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. చాలా బాధపడ్డాను, చాలాసేపు వెయిట్ చేసాము. అందరు తిట్టారు కూడా నన్ను, ఏ ఏంటి సోదన్నే తీసుకొచ్చావు నువ్వు, అది ఏం ఓపెన్ అవ్వదు, నువ్వే చేత్తోటి ఓపెన్ చేసి పెట్టాలి అని చెప్పి లాస్ట్కి అది ఫైనల్ అయ్యి ఓపెన్ చేసి పెట్టామన్నమాట. సో అదొకటి అట్టర్ ఫ్లాప్. విక్కీ వెయిట్ చేస్తున్నాడు క్లియర్గా, ఏమవుతుంది ఏమవుతుంది ఎలా వస్తుంది అది అని చెప్పి వెయిట్ చేశాడు. బట్ పాపం వాడికి అది అట్టర్ ఫ్లాప్ అయిపోయిందని తెలియదు కదా, అందుకే అమాయకంగా చూస్తున్నాడు. సో ఇలా చేతితోటి ఓపెన్ చేసి అలా పెట్టేసాము అంబ్రిలాస్. ఇంకా లాస్ట్కి టైం అవుతుంది, ఎందుకు అందరూ పడుకునే టైమ్స్ అని చెప్పేసి వాడితోటి కేక్ కటింగ్ స్టార్ట్ చేసేసాము. వెనకాల హ్యాపీ బర్త్డే వస్తుందని చెప్పేసి వాడు అలా చూస్తూ ఉన్నాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాడి సైడే ఉండాలంట ఫొటోస్, వాడు అవి చూసుకుంటూ కట్ చేయాలంట. మా సైడ్ తిప్పరా ఫొటోస్లో పడుతుంది అని అన్నా కూడా వాడు అసలు తిప్పట్లేదు. యాక్చువల్లీ పెద్దోడు అయిపోయాడు కాబట్టి వాడు ఒక్కడే కట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి వాడు ఒక్కడిని కూర్చోబెట్టి కట్ చేయించాం. తర్వాత మా ఇద్దరిని అమ్మ దా నాన్న దా అని పిలిచి అలా కేక్ మాకు పెడుతున్నాడు. వాడికి మేము పెట్టాల్సింది వాడు మాకు పెడుతున్నాడు అనమాట. ఫస్ట్ వాళ్ళ డాడీకి పెట్టేశాడు. నాన్న హ్యాపీ బర్త్డే అని చెప్తున్నాడు వాడు. వాడి బర్త్డే అన్నట్లేదు, అది మా బర్త్డే అన్నట్టుగా మాకు విష్ చేస్తున్నాడు. టేస్ట్ బాగుందా అని అడిగితే బాగుంది అని అంటున్నాడు. యాక్చువల్లీ అది ఫ్రూట్ అండ్ నట్ అనుకుంటాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఊరికే ఇంకా వాడు తినట్లేడు ఎందుకులే అని అలా ఊరికే పోదిచ్చాము ఇద్దరం అలా పెడుతున్నట్టుగా. అండ్ నెక్స్ట్ ఇంకెవరెవరు వచ్చారు ఏంటనేది మీరు వ్లాగ్లో చూసేసేయండి.
నవ్వురా
ఎవరుంటారో అయినా మీకు తెలిసిందే కదా, నేను, బుజ్జి, రవి, అన్నయ్య, మమ్మీ, డాడీ అండ్ అలాగే సాయి, అభి, ఇంకా అభి వాళ్ళ రూమ్మేట్స్ వీళ్ళందరూ కూడా వచ్చారు, అశోక్ వాళ్ళందరూ.
నువ్వు కూడా పెట్టు.
సో వాళ్ళు కూడా కేక్ పెడతారు, మీరు కూడా మాతో పాటు చూసేయండి.
నువ్వు కూడా పెట్టు. అదే అర్థం కావట్లేదు నాకు.
పండగే పండగ.
అందులో ఫోకసింగ్ రావట్లేదు.
అదే అర్థం కావట్లేదు నాకు కూడా.
కాబట్టి నేను నేను పెడతారా ఫస్ట్ నీకు? ఉందా? ఏది? నాకు పెట్టు. ఇది నాకా? పెట్టుకో, పట్టుకో.
టీవీలో ఉన్న చూడు, అసలు కనిపించట్లేదు కదా, ఎందుకో మరి.
ఆ పెట్టు. అయ్యో
సెట్టింగ్స్ చేంజ్ చేయాలా? అదనే పట్టుకో.
తల పడతా నీకు. ఆబట్ ఆబట్
ప్లానింగ్ తెచ్చారంటే
విక్కీ, ఆ మామ మీద చెయ్యేస్తావు కదా, ఎట్లా వేస్తావు చూస్తా.
లేరా.
చాకో.
ఏ అరే ఏమో మామ మీద ఎందుకు వేయలేదు మరి ఇంతసేపు?
నవ్వుకో నవ్వుకో నువ్వు.
విక్కీ దొరికిందే ఛాన్స్ అని చాక్లెట్లు వేస్తున్నాడు.
దొరికిందే సందు.
పోయిరా.
అది దొరకదురా.
ఏయ్, వద్దులే వద్దులే ఇక.
ఆహా, ఇంకా తినడు. విక్కీ నీ బుగ్గలే బుగ్గలేని బుగ్గలే
నీ బుగ్గలేరా? రే చూపిరా, ఏరా
నీ బుగ్గలు బుగ్గలే బుగ్గలు.
పెడతా. ఇంకో రే అది తిందు. ఇగో సరే ఇది పెడతా. ఇగో ఇగో ఇగో
జమ్స్ తీసి పెట్టు.
అటు చూడు. మరి నాకు పెట్టవా?
సరే,
నాకు పెట్టవా? జమ్ము వద్దు నాకు, నాకు జమ్ము వద్దు, నాకు ఇది కావాలి.
వాళ్ళకు కూడా జెమ్స్ పెడతావా?
ఏం పెట్టుర్రా అది?
మంచిది పెట్టాలి.
రే, ఏం పెట్టుర్రా అది? ఇంకో ఇది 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 బాగుంటుంది.
నువ్వు తినను విక్కీ, నువ్వు తినను.
బాబా కంట పెట్టు, బాబా కంట పెట్టు.
ఎవరు పోసిర్రు? ఓ అవును అవును, పూయడం మర్చిపోయా నేను.
నువ్వే నో నో చెప్పు.
అది స్టార్ట్ చేసి ఆపడు. పట్టుకోరా నీకు. పట్టుకో, కళ్ళు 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 కళ్ళు
Two thousand years later.
So next day వచ్చేసి vicky బర్త్డే అనమాట. సో ఈరోజు మండే కాబట్టి నేను కొంతమంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు అండ్ అలాగే కార్తీక మాసం కూడా. సో అందుకోసం పన్నీర్ ప్రిపేర్ చేస్తున్నాను, తినే వాళ్ళ కోసం చికెన్ బిర్యానీ చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి పన్నీర్ పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేశాక మొత్తం ఆయిల్లో వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తర్వాత టమాటోస్ ఇంక కెచప్ అదంతా చేసి కర్రీ చేశాను. బట్ నాకు అంత టైం లేదండి, అలాగే ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదు. సో అందుకోసం నేను మొత్తం వీడియో తీయలేకపోయాను. తర్వాత డైరెక్ట్గా నేను ఇంకా డెకరేషన్ పార్ట్కి వెళ్ళిపోతున్నాను అనమాట. ఎందుకంటే ఛార్జింగ్ లేదు, ఓన్లీ కటింగ్ పార్ట్ అండ్ అలాగే ఫ్రైయింగ్ పార్ట్ వరకే తీసిన తర్వాత కర్రీ చేసేది మొత్తం తీయలేదు. అండ్ అలాగే బిర్యానీ వేసేది కూడా అది నేను తీయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు కావాలి రెసిపీ అని అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను బిర్యానీ రెసిపీ పెడతాను.
ఏంటిదంట?
ఇప్పటికీ నేను త్రీ టు ఫోర్ టైమ్స్ చేశాను, చాలా ఎమ్మీగా అంటే చాలా ఎమ్మీగా వచ్చింది. పన్నీర్ కూడా చాలా బాగుందన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను బట్ చాలా ఎమ్మీగా వచ్చింది. సో మీకు కనుక రెసిపీ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు డీటెయిల్డ్గా మళ్ళీ ఒకసారి కర్రీ డీటెయిల్స్ కర్రీ చేసి వీడియో పెడతాను, ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఇంకా నేను డెకరేషన్ పార్ట్కి వెళ్ళిపోతున్నాను. So finally Vicky Babu birthday decoration ఇదన్నమాట. బెలూన్స్ అన్నీ నా వంట అంతా చేసేసుకొని వచ్చేసి బెలూన్స్ అన్నీ ఇట్లా బ్లో చేసాము. అండ్ బ్యాక్ డ్రాప్ తీసుకున్నాను, అది గోల్డెన్ది షీట్స్ ఉంటాయి కదా, సో అవి తెచ్చుకొని నేను పేస్ట్ చేసేసుకొని బెలూన్స్ అన్నీ ఇలా రోగా కలర్స్ కలర్స్ పెట్టుకున్నాం అనమాట. ఫస్ట్ వేరే థీమ్ అనుకున్నాం అసలు, బెలూన్స్ అన్నీ ఒక వ్రాప్ లాగా చేసి కడదామని, బట్ చాలాసేపు ట్రై చేసినాం, అవన్నీ పగిలిపోతున్నాయి. సో ఎందుకు పాప ఇదంతా అని చెప్పేసి ఇంకా జస్ట్ బెలూన్ వెనకాల గ్లూ డ్రాప్స్ ఉంటాయి కదా, అవి స్టిక్ చేసుకుంటూ వాల్కి పెట్టేసుకుంటూ వచ్చేసాను. ఈ లోపు వీళ్ళు కూడా వచ్చేసారు అందరూ, సాయి, మమ్మీ, డాడీ వీళ్ళందరూ వచ్చారనమాట. సో వీళ్ళు కేక్ తీసుకొని వచ్చేసినారు. కేక్ వచ్చేసి స్పైడర్ మ్యాన్ థీమ్ అనుకున్నాము, వాడికి స్పైడర్ మ్యాన్ అంటే భలే ఇష్టం, అందుకే స్పైడర్ మ్యాన్ థీమ్లో కావాలి అని అంటే సాయి అలాగే చేయించుకొని తీసుకొచ్చాడు. It is from Nilofer, అందుకే చాలా టేస్టీగా ఉంటుంది నీలోఫర్ది. వాడు ఇంకా చూసి ఎంజాయ్ చేస్తాడు అనమాట. ఈలోపు ఇంకా నేను ముందేమన్నా పెట్టాలా అది ఇది అని చెప్పేసి చూసుకుంటున్నాను, because నా దగ్గర కొన్ని టాపింగ్స్ ఉన్నాయి అనమాట. చెప్పాను కదా నేను ఆల్రెడీ ముందు చూసారు కదా మీరు, ముందు డే రోజు మేము కొన్ని టాపింగ్స్ తీసుకొచ్చాము, number five sorry number three అని చెప్పేసి, అండ్ అలాగే హ్యాపీ బర్త్డే టాపింగ్ ఉంటుంది. సో అవి పెడదామని ట్రై చేస్తున్నాను. అదే ఇక్కడ జరుగుతుంది. మీ మాతో పాటు మీరు కూడా చూసేయండి మేము ఎంత అల్లరి అల్లరి చేసినామో, వాడికంటే ఎక్కువ మా అల్లరే ఉందన్నమాట.
ఇంతసేపు చూస్తేనే మీకు అర్థ అర్థమైపోయి ఉంటుంది ఏంటి వీడిని కూర్చోబెట్టి ఆ కేక్ కట్ చేయించడానికి మేము పడ్డ తిప్పలు. నైట్ ఎంత క్యూట్గా కూర్చొని కట్ చేశాడండి, చూశారు కదా మీరే. ఇప్పుడేమో సతాయిస్తున్నాడు. ఏంటి అంటే వాళ్ళ అమ్మమ్మ వాడిని తీసుకొని వెళ్ళి డ్రెస్ తీసుకొచ్చుకుందామంటే వాడు డ్రెస్ వద్దు, నాకు చాలా డ్రెస్సెస్ ఉన్నాయి, మమ్మీ డాడీ కొనిచ్చారు, నాకు కారే కావాలి, రిమోట్ కంట్రోల్ కార్ అని చెప్పేసి వెళ్ళి కొనిపించుకొని వచ్చాడు. ఇంకా కారే ఉన్న దగ్గర నుంచి కారుతో ఆడుతూ ఉన్నాడు రిమోట్ తోటి. నేను కేక్ కట్ చేయ ఫస్ట్ ఆడుకుంటా అని ఇంకా లొల్లి లొల్లి చేస్తున్నాడు అనమాట. సో వచ్చిన గిఫ్ట్స్ కూడా ఇప్పుడే ఓపెన్ చేసేస్తాను, అదొక గోల. అండ్ బ్లాస్ట్ ఉంటుంది కదా, బ్లాస్ట్ కూడా నేనే చేస్తాను, అది ఇంకో గోల. సో ఇదంతా కాదు అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళి కూర్చోబెట్టి కూర్చో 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 అని చెప్పి కూర్చోబెట్టి కేక్ కట్ చేపిద్దామని ఏవేవో చెప్తున్నా. అంతా సోది, ఇట్లా బ్లాస్ట్ వస్తుంది, నువ్వు తొందరగా ఇట్లా కేక్ కట్ చేయగానే ఫుల్ పేపర్స్ పడతాయి, ఫ్లవర్స్ వస్తాయి, బటర్ఫ్లైస్ వస్తాయి, ఇంకేమేమో చెప్తూ ఉంటే ఫైనల్లీ వాడు కొంచెం సెటిల్ అయ్యాడు అనమాట. ఓకే ఫైన్ నేను కట్ చేయాలా కేక్ అని చెప్పేసి. ఆ క్యాప్స్ కూడా అక్కడ చిన్నపిల్లలు వచ్చారనమాట, బుజ్జి వాళ్ళ ఫ్రెండ్స్ వేణు అన్నయ్య వాళ్ళ పిల్లలు వచ్చారు. సో వాళ్ళకి ఇస్తా నేను అని చెప్పేసి ఓ గోల. ఏంటో వాడు కేక్ కటింగ్ అనుకు అంటే వాడి బర్త్డే అనుకుంటున్నాడా లేకపోతే ఏం చేస్తున్నాడో వాడికి కూడా తెలియట్లేదు. అట్లా ఇంకేదేదో చేస్తున్నాడు. వాడిని కూర్చోబెట్టడానికి మేము పడే తిప్పలు చూడండి మామూలుగా ఉండవు. ఒర్లుతూనే ఉన్నాం ఒర్లుతూనే ఉన్నాం, మొత్తం వీడియో అంతా మైక్ కిచ్ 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 అని సౌండ్ ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఇదంతా చాలా లాగ్ అయిపోతుందని చెప్పేసి ఇప్పటికే చాలా డిలే అవుతుంది లా వ్లాగ్. సో అందుకోసం ఇంకా అంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి అందరు పెట్టుకుంటేనే వాడు కేక్ కట్ చేస్తా అని ఒక గోల్ అనమాట. సో ఏదో ఒకటి చేసేసి లాస్ట్కి అయితే కూర్చోబెట్టి కేక్ కట్ చేయించాం. మాతో పాటు మీరు కూడా మా మేము పడ్డ తిప్పలు చూడండి ఎలా ఉన్నాయో తెలుస్తుంది, మేము ఎంత vicky సతాయిస్తాడు, మేము ఎంత భరిస్తున్నాం వాడిని అని చెప్పేసి. సో మళ్ళీ ఇక్కడ ఏం డిసైడ్ అయినామంటే చిన్న స్టూల్ వద్దంటే ఆయనకి పక్కన చాక్లెట్స్ అవి కూడా పెట్టాలి అని చెప్పేసి మళ్ళీ చిన్న స్టూల్ తీసేసి పెద్ద టీపాయ్ తీసుకొని వచ్చినాం. మళ్ళీ దాని మీద క్లాత్ వేసి మళ్ళీ కేక్ పెట్టి చాక్లెట్స్ అవన్నీ పెడుతున్నాం అనమాట. సో ఏంటి వాడు ఏదంటే అది చేయాల్సి వస్తుంది మేము ఇప్పుడు, ఎందుకంటే వాడు కేక్ కట్ చేయాలి, ఫొటోస్ దిగాలి, మళ్ళీ మేము డిన్నర్ చేయాలి, అందరు వచ్చారు కాబట్టి.
అది బెటర్ పని.
ఫోటో ఇటు చూడు vicky.
స్టార్ట్ చేయడం కూడా మరోటి.
కట్ చేయి, కట్ చేయి. ఇది అగ్గిపెట్టె.
ఏది?
టేబుల్ మీద పెట్టు. వాళ్ళు అక్కడ టేబుల్ మీద అగ్గిపెట్టె.
నిల్చో ఇక చాలు, చైర్ తీసేయి ఇక.
నువ్వు మధ్యలో టచ్ చేయకు, మధ్యలో టచ్ చేస్తే
గర్ల్ ఫ్రెండ్తో ముద్దు పెట్టించుకుంటాడు కానీ పార్టీ బర్త్డే పార్టీ ముద్దు పెట్టించుకుంటాడు కానీ బర్త్డే పార్టీ పిలవడు.
సాయి సాయి అస్సలు అందరు తెలుస్తారు అప్పుడు మరి.
అదే.
ఫోర్కి పెట్టు. ఆగదు.
లైట్ వచ్చింది, లైట్ వచ్చింది.
ఆగదు.
లైట్ బంద్ చేయొచ్చు కదా.
లైట్ బంద్ చేసి వీడియోలు సరిగ్గా రావు.
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.
Sai Sai
Sai photo.
Right అదే.
వాడు ఒక నిమిషం ఆగమంటే
ఏ నో.
డ్రెస్కి
అట్లా కాదు, రివర్స్ ఇట్లా పట్టుకో.
Over action, over action.
Right cut చేయి.
ఏ అవన్నీ టచ్ చేయకండి ఫస్ట్.
కట్ చేయి.
ఎవరు నువ్వేనా? సూపర్.
ఏది పెట్టాలి? అగ్గి పెట్టనా? ఇదా? ఉమ్, సరే పెడతలే.
అయిపోయింది అది.
అయిపోయింది కదా, ఇప్పుడే కదా అయిపోయింది.
మళ్ళీ రాదుగా. కట్ చేయి.
Happy
Happy birthday.
ఇక్కడ చూడాలి, ఇక్కడ ఆ, చాలు.
ఇక్కడ చూడు. పైకి వేసాను కొంచెం.
ఏయ్ ఎందుకు రా
చలో మీరే నువ్వన్నా ట్రై చేద్దురా.
ఎప్పుడు వచ్చింది?
నువ్వన్నా ట్రై చేద్దురా రమేష్. మీరన్నా తినిపించాలి, ట్రై చేయరు.
ఏంది నీకా? పట్టు పెడతా. అరవ
చాలా
మరి అరవకుండా అరవకుండా కూర్చుంటే దానికే పెడతా. అరవకుండా కూర్చుంటే దానికే పెడతా.
అది రాదురా, అది రాదు,
దాన్ని తీసే ఫస్ట్ అసలు.
అది రాదురా.
అది రాదు నాన్న, ఇది పేలిపోయింది ఇగో.
అయిపోయింది.
ఆ, తప్ప అయిపోయింది.
ఊదిగా ఊదుకో, ఊదుకో ఇక. టు మీ
ఒక్క ఫోటో దిగేసి కట్ చేద్దాం. ఒకటి అక్కడ పెట్టి రండి అందరు ఇక్కడ కూర్చొని.
కట్ చేసేదేం లేదు.
ఆ, కట్ చేయకుండా మీరు దిగరా? ఆ, మాయ.
వాడు ఫోటో దిగిన ట్రై చేద్దాం మరి.
దిగుదాం.
వారు వారు అందరు వారు.
vicky కూర్చో, అందరం గ్రూప్ ఫోటో దిగుదాం. నించో, నించో. స్టాండ్ స్టాండ్. ఆ, అదే Group photo group photo పడతాను నాన్న ఇట్లా.
ఆడ పడతాను. అయిపోద్ది.
గ్రూప్ ఫోటో
అదే ఫస్ట్ మీరు కూర్చోండి ఫ్యామిలీ.
ఏడ పడతాం
పడతాం, దాన్ని పట్టిస్తాం. చిన్న పిల్లలు అనుకుంటారు, ఇక్కడ కూర్చోండి.
కమాన్ కమాన్ రావాలి.
ఆ సోఫాలో కూర్చోబెడదాం.
నువ్వు అటు కూర్చో దా. ఆ, నువ్వు ఇటు కూర్చో రవి, వాళ్ళు అటు కూర్చుంటారు.
నేను నిలబడతా, మీరు ఇద్దరు ఇక్కడ కూర్చున్నారు అనుకో, మీ వెనకాల మేము నుంచుంటాం.
పట్టనా? పడతాం, పట్టిద్దాం.
ఇక్కడ కూర్చో,
సన్నమైతే
కూర్చో
మీరు కూర్చోరు అంకుల్ ఫస్ట్.
అందరూ
రండి.
ఫస్ట్ మీరు కూర్చోండి.
అన్న, నువ్వు వెనకాల నుంచో, ఇటు వెనకాల వెనకాల నుంచో.
ఆగురా ఒకసారి కూర్చోండి కూర్చో.
వెనక నిల్చో.
హైట్ హైట్ ప్రాబ్లం అయితే అందరికి.
ఓ వెనక వెనక మొత్తం ఈకుతున్నావు నువ్వు.
ఒక ఫోటో
నువ్వు తినడం కాదు విక్కీ.
మళ్ళా లేదు నువ్వు తీసే, నేను నార్మల్గా తీస్తా.
ఆ, సరే Vicky, ready,
ఏ
అది ఆడండి చూడు,
one two three.
ఇటు చూడరు.
అట్లా పెట్టొద్దు, నీట్గా స్మైల్ చేస్తావు కదా.
ఏమన్నా నలుగురం చూద్దాం పట్టు, వాడే చూస్తాడు.
నీకు గిఫ్ట్ వస్తుంది, కళ్ళు మూసుకొని తర్వాత గిఫ్ట్ వస్తుంది.
మీరు చూడే వాడే చూస్తాడు.
మంచి ఫోటో తీ.
సెల్ఫీ సెల్ఫీ సాయిగాడు అది ఎక్కి తీస్తాడు కానీ దానికి సరే సరే, లేదంటే సన్నీకి ఇచ్చేయి, సన్నీ హైట్ ఉంటాడు.
అందరం రామనుకుంటా, అందరం రామనుకుంటా.
ఆంటీ రా ఆంటీ.